ఇదేంటిది ప్యాటర్న్ కాపీంగ్ నేను ఇక్కడ వేసింది సేమ్ వేయాలి నువ్వు ఓకే నైస్ మిర్రర్ ఇమేజ్ అంటాం యూనో ఓకే సరే సరే ఇట్ లుక్స్ లైక్ కరోనా టు మీ కరోనా గుడ్ కంట్రోల్ బాగుందా పెన్ను ఏ ఐ పుట్ ఓన్లీ త్రీ ఓకే షుడ్ బి ఎగ్జాక్ట్లీ సేమ్ ఓకే నేను ఎన్ని పెట్టాను అవి వన్ టూ ఓకే దట్ ఈస్ ఓకే That is okay. Let me come Okay. We're halfway through. Hmm. Good job. Kind of easy da. I just put a house with a tree bushes. Hmm. Very good, perfect.